రాష్ట్రానికి టెస్లాను రప్పిద్దాం. ప్రయత్నాలు చేస్తున్న కూటమి ప్రభుత్వం అవసరమైన భూములను పరిశీలిస్తున్న అధికారులు. మేనకూరు గ్రీన్ సిటీ, శ్రీ సిటీ ఖాళీ స్థలాలపై ఆరా. అమెరికాకు చెందిన దిగ్గజ సంస్థ automotive clean energy company Tesla కార్ల తయారీ పరిశ్రమ రాష్ట్రానికి తీసుకొచ్చేందుకు ప్రభుత్వం విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. ఏఐ సాంకేతికత రూపొందించిన విద్యుత్ వాహనాలను మన దేశంలోకి ప్రవేశపెట్టేందుకు టెస్లా ఆసక్తి చూపుతుండటంతో కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో స్థాపించడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం పరిశ్రమల ప్రోత్సాహానికి ఎలాగో రాయితీలు ఇస్తుంది. దీనికి తోడు పొడవైన తీర ప్రాంతం, పోర్టులు, హైవేలు అనుకూలంగా ఉండటంతో టెస్లాను తీసుకొచ్చేలా కొద్ది రోజులు సంప్రదింపులు చేస్తుంది. గత నెలలో మంత్రి లోకేష్ అమెరికా పర్యటనలో భాగంగా టెక్సాస్లోని ఆ సంస్థ ప్రతినిధులను కలిశారు. ఏపీలో పెట్టుబడులు పెట్టాలని ఆహ్వానించారు. ఈ మేరకు పరిశ్రమ ఏర్పాటుకు సదరు కంపెనీ నిర్ణయం తీసుకుంటే అప్పటికప్పుడు భూసేకరణ సాధ్యం కాదని, ఇప్పటికే ఉన్న పారిశ్రామిక వాడలోని భూములను కేటాయించేందుకు సిద్ధం చేస్తున్నారు. 5 నెలల క్రితం ఏపీఏఐసి చైర్మన్ ఎం రామరాజు మేనకూరు పారిశ్రామిక వాడను సందర్శించారు. టెస్లా వస్తే కేటాయించాల్సిన భూమి, అక్కడి వసతులను పరిశీలించారు. ఈ సంస్థను తీసుకెళ్లేందుకు గుజరాత్, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు కూడా పోటీ పడడంతో రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. అయితే ఈ టెస్లాకు అనుకూలంగా 3 ప్రాంతాలు అనువైన ప్రాంతాలుగా గుర్తించారు. ఒకటి తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం మేనకూరు పారిశ్రామిక వాడలో 500 ఎకరాల ఖాళీ స్థలాన్ని ప్రభుత్వ భూమిని కేటాయించేందుకు సిద్ధం చేస్తున్నారు. అలాగే తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గంలోని శ్రీ సిటీతో పాటు కృష్ణపట్నం పోర్టుకు అనుసంధానంగా అభివృద్ధి చేస్తున్న క్రిస్ సిటీ భూములను ఇందుకు పరిశీలిస్తున్నారు. మరొకటి మేనకూరు, క్రిస్ సిటీ, శ్రీ సిటీ ప్రాంతాలకు చెన్నైకి 120 కిలోమీటర్ల దూరంలో ఉండడం, కృష్ణపట్నం పోర్టు, తిరుపతి చెన్నై విమానాశ్రయాలు, జాతీయ రహదారులు దగ్గరలో ఉండటంతో పరిశ్రమ ఏర్పాటుకు అనుకూలంగా ఉంటుందని భావిస్తున్నారు. అలాగే 2016లో కియా కార్ల పరిశ్రమ కోసం పలు రాష్ట్రాలు పోటీ పడిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్న బ్రాండ్ ఇమేజ్తో అనంతపురం జిల్లాలో కియా పరిశ్రమ ఏర్పడింది. ఇదే తరహా టెస్లాను కూడా తీసుకొచ్చేందుకు కూటమి ప్రభుత్వం విశ్వ ప్రయత్నాలు చేస్తుంది.